Hi everyone, welcome to my channel umatalks. అలసంద వడలు కొంతమంది బొబ్బర్లని కూడా అంటారు. అలసందలతో డిఫరెంట్ రెసిపీస్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ అలసందల్లో ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది కాబట్టి వెజిటేరియన్స్కి ఇది మంచి ప్రోటీన్ ఫుడ్. హై ఫైబర్ ఉండటం వల్ల డైజెషన్కి చాలా యూజ్ అవుతుంది. అలాగే స్కిన్, హెయిర్, ఓవరాల్ హెల్త్కి కూడా బాగా సపోర్ట్ చేస్తుంది. ఈరోజు ఈ వ్లాగ్లో అలసందలతో మా అత్తమ్మ చేసిన వడల రెసిపీని చూపిస్తాను రండి. ఒక కప్పు అలసందలు తీసుకొని వాటిని ఓవర్ నైట్ సోక్ చేసుకొని, సోక్ చేసుకున్న పప్పుని సపరేట్గా స్ట్రైనర్లో వేసుకొని వాటర్ అంతా ఫిల్టర్ అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వాటిని మిక్సీ పట్టుకోవాలి. అందులోకి 1 ఇంచు అల్లము, 6 నుంచి 7 మిరపకాయలు, అలాగే 2 ఉల్లిపాయలు వేసుకోవాలి. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకొని ఇంగ్రీడియంట్స్ అంతా వేసుకొని, అలాగే టేస్ట్కి కొంచెం ఉప్పు వేసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలి. అందులోకి కొద్దిగా కరివేపాకు, అలాగే అలసంద పప్పు వేసుకొని వాటర్ ఏం వేసుకోకూడదు. వాటర్ లేకుండా బరకగా మిక్సీ పట్టుకొని సపరేట్ బౌల్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ అందులోకి 1 స్పూన్ గరం మసాలా పొడి, 1 స్పూన్ మిరియాల పొడి వేసుకొని అంతా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అలసందల పిండిని వడల్లా చేసుకొని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వడలన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ రాగానే బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. అంతే అండి, సూపర్ టేస్టీ అలాగే మంచి హెల్తీ ఫుడ్ అయిన మా అత్తమ్మ స్టైల్ అలసంద వడలు రెడీ అయిపోయాయి. మీరు కూడా ట్రై చేయండి. చాలా easy and quick recipe. Try చేశాక రెసిపీ ఎలా వచ్చిందో కమెంట్స్లో తప్పకుండా మెన్షన్ చేయండి. ఇంకో వ్లాగ్లో కలుద్దాం.